Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు రెసిపీలో Hyderabadi special chicken dum biryani first time చేసుకున్న పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది ఫుడ్ కలర్ వాడకుండా అలాగే ఆయిల్ తక్కువగా హెల్దీగా ఎలా చేసుకోవాలో చికెన్ దమ్ బిర్యానీని నేను చేసి చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ పైన క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. నేను చేస్తున్నది AMC Cookware అనమాట. దీంట్లోనే ఆయిల్ చాలా తక్కువ వాడచ్చు. అసలు ఆయిల్ లేకుండా కూడా మనం చికెన్ కర్రీస్ ఏదైనా చేసుకోవచ్చు అంట. దీంట్లో హెల్త్కి చాలా మంచిది. దీంట్లో చేసుకోవడం వల్ల దీన్ని రోస్టర్ అని చెప్పేసి అంటాము. చికెన్ దమ్ 5 లీటర్స్ 10 లీటర్స్ కూడా ఉంటుంది. మనకి ఏది కావాలన్నా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ AMC Cookware గురించి ఫుల్ డీటెయిల్స్ కంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఫుల్ డీటెయిల్స్ అనేది మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ తక్కువ వేసి ఈ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను చేస్తున్నది ఓన్లీ 4 టేబుల్స్ లేదా 3 టేబుల్ స్పూన్ ఆయిల్తోనే. మామూలుగా చికెన్ దమ్ బిర్యానీ చేయాలంటే ఎంత ఆయిల్ వాడతాము, ఫుడ్ కలర్స్ వాడతాము, లేనివన్నీ వాడి దాన్ని టేస్ట్ తెప్పిస్తామన్నమాట. కానీ నేను అలా కాదు, చాలా సింపుల్గా టేస్టీగా ఫస్ట్ టైం ఎవరైనా చేసుకున్నా కూడా పర్ఫెక్ట్ టేస్ట్ అనేది ఉండాలన్నమాట. చూడండి, దీన్ని యురేష వాక్ అంటారు. దీంట్లో ఓన్లీ ఒకే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్తో ఆనియన్స్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకోవాలంటే ఎంత టైం పడుతుంది, మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది అనమాట. దీంట్లో అట్లా కాదు చూడండి, ఒకే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఇలా బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే మనకి బిర్యానీకి టేస్ట్ ఇస్తుంది. చూడండి,
మనం ఎంత బాగా ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది బిర్యానీ. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు పెట్టుకొని పక్కన తీసేసుకోండి. ఇప్పుడు బాస్మతి బియ్యం ఒక గ్లాస్ తీసుకొని బాగా కడిగేసి ఇందులోనే వేసేసుకోవాలి. మామూలుగా మీరు సపరేట్గా ఉడికించుకుంటారు కదా, అలాగే దీంట్లో కూడా ఉడికించుకోవచ్చు. ఓన్లీ 5 మినిట్స్లోనే కుక్ అయిపోతుంది అనమాట. చూడండి, మరి బియ్యాన్ని ఎక్కువసేపు కడిగారంటే టేస్ట్ పోతుంది. ఒక 2-3 సార్లు కడిగేసిన తర్వాత ఇందులోనే వేసేసుకోండి. మామూలుగా చేసుకునే వాళ్ళు కూడా ఇలాగే చేసుకోవచ్చు, కానీ కొంచెం వాటర్ ఎక్కువ వేసి వంపుకుంటారు కదా, దీంట్లో అలా ఉండదు అనమాట. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ వాటరే సరిపోతుంది. బిర్యానీ మసాలా అంతా వేసేసుకొని ఏలకులు, లవంగాలు, జాపత్రి, అలాగే మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, షాజీరా పక్క వేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. తగినంత ఉప్పు వేసి కొంచెం టేస్టీ సాల్ట్ వేయండి. అది వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఒక చిన్న టిప్ అంతే. మీకు నచ్చితే టేస్టీ సాల్ట్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ వేసుకుంటే ఓ టేస్ట్ ఉంటుంది, వేసుకోకపోతే ఓ టేస్ట్ ఉంటుంది. అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసండి. ఇంకొక పక్క చికెన్ మ్యాగ్నేట్ చేసుకుందాం. 1 కిలో చికెన్ తీసుకున్నాను. స్కిన్తో తీసుకోండి, ఎప్పుడైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిన్ లెస్ కూడా తీసుకోవచ్చు. ఇలా పెద్ద పెద్ద ముక్కలు తీసుకొని కట్ చేసుకొని క్లీన్గా కడిగేసి ఇందులో వేసుకోవాలన్నమాట. దీని పేరు రోస్టర్ అని చెప్పేసి. చాలా త్వరగా కుక్ అయిపోతుంది చికెన్. చూడండి, ఇలా చికెన్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ మనం వేయించుకుంటాం కదా, ఆ ఆయిల్ కూడా ఇందులో వేసుకోండి, అదే టేస్ట్ ఇస్తుంది బాగా చికెన్ దమ్ బిర్యానీకి. ఇలా వేసుకున్న తర్వాత అరకప్పంతా పెరుగు యాడ్ చేసుకొని కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసుకొని, కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసుకొని, షాజీరా తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా పట్టించి కలుపుకోండి. ముక్కకి బాగా ప్రెస్ చేస్తూ కలిపారంటే టేస్ట్ బాగుంటుంది, ఆ ముక్కకి మసాలా బాగా పడుతుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద కొంచెం వేసుకొని, తగినంత కారం వేసుకొని, ధనియాల పొడి, నిమ్మరసం పిండి వేసుకొని కలిపేసుకోండి. మళ్ళీ మనం ఎంత బాగా కలుపుకుంటామో అంత టేస్ట్ వస్తుంది చికెన్కి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా ప్రెస్ చేస్తూ మసాలా బాగా పట్టించి ముక్కకి చేసుకోవాలి. ఏఎంసీ కుక్వేర్స్లో చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఆయిల్ తక్కువ కూడా వాడుతున్నాం చూడండి మీరే. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసేసి బాగా మసాలా పట్టించి పెట్టేసేయండి. దీన్ని ఒక అరగంటన మ్యాగ్నేట్ చేసి పెట్టండి. ఫ్రిడ్జ్లో అయితే అరగంట పెట్టేసేయండి, లేకపోతే మీరు ఎంతసేపు అలా ఉంచుతారో అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇటు చూడండి, ఇంకొక పక్క కూడా రైస్ అయిపోయింది. ఇది మ్యాగ్నేట్ చేసే కొందరికి రైస్ కూడా ఉడికిపోయింది చూసారా. ఓన్లీ 5 మినిట్స్లోనే ఉడికిపోయింది రైస్ అంతా. మామూలుగా ఎంత గ్యాస్ అవుతుంది మనకి దమ్ బిర్యానీ చేసుకోవాలన్నా, కానీ గ్యాస్ తక్కువ అవుతుంది, అలాగే త్వరగా అయిపోతుంది. ఆయిల్ లెస్లో కూడా Chicken Curry కానీ ఏదైనా చేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది ఈ ఏఎంసీ కుక్వేర్స్లో చేసుకోవడం వల్ల. చూడండి, నేను చూసిన పెట్టినప్పుడు ఆ రెడ్ మార్కే లేదు కదా, ఇప్పుడు లాస్ట్కి 98 వరకు వచ్చిందనమాట. ఒక 70% ఉడికిపోతుంది. మనకి మెత్తగా ఉడకాలి అనుకుంటే ఎక్కువ వాటర్ పోసుకోవాలి. మనకి దమ్ బిర్యానీ చేసుకోవాలంటే 70% ఉడకాలి అంతే. చూడండి, ఇలా కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది. దీని రైస్ కూడా రెడీ అయిపోయింది అనమాట. మీరు మామూలుగా చేసుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని 70% ఉడికించుకొని ఉంచి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఏఎంసీ కుక్వేర్స్లో చేసుకుంటున్నా కాబట్టి దాని కొలతలతో చూపిస్తాను. ఒక గ్లాస్కి బియ్యానికి ఒక గ్లాసు వాటర్ వేసి చేసుకుంటున్నా, త్వరగా అయిపోయింది. చూడండి, ఇంతసేపు కుక్ అయింది కదా, మూత తీసిన ఇప్పుడే చూడండి హ్యాండిల్స్ ఎంత బాగా పట్టుకున్నానో నేను, అసలు వేడి అనేది లేదనమాట. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో దీంట్లో మనం చేసుకోవడం వల్ల, ఏ డిసీజు రాకుండా ప్రివెంట్ చేస్తాయి. అందుకనేసి ఈఎంసీ కుక్వేర్స్లోనే చేస్తున్నా. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత నేను చూపిస్తున్న చికెన్ని బాగా వాటర్ అనేది చికెన్లో నుంచి వచ్చింది, ముక్క కూడా బాగా మెత్తబడింది, ఆ మసాలా అంతా బాగా పట్టింది అనమాట.
చికెన్కి. మళ్ళీ చికెన్ని బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ని అందులో పెట్టేసుకోవాలి. మామూలుగా AMC Cookware చేసుకోవడం వల్ల చూడండి ఆయిల్ కూడా తక్కువే వేసాం కదా, ఆయిల్ కూడా ఎంత బాగా చికెన్లో ఉన్న ఆ వాటరు అంతా అది ఉడకడానికి అదే సరిపోయింది. అసలు వాటర్ కూడా ఏం వేయలేదు కదా. ఎలా అయితే మనం మ్యాగ్నేట్ చేసామో అలాగే చేసేసుకోవాలి. ఆయిల్ కూడా వేసి ఉడికించాల్సిన అవసరం లేదు. మీరు మామూలుగా చేసుకున్నా కూడా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఇలాగే చేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మళ్ళీ ఉడికించేసుకుని బాగా ఉడికిపోతుంది. దీనికి ఫుడ్ కలర్ వాడకుండా ఇలా కొంచెం పాలు తీసుకొని పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని పైన మనం ఫుడ్ కలర్ వేసుకుంటాం కదా, దానికి బదులు ఇలా వేసుకోండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఆ ఫుడ్ కలర్స్ వాడడం వల్ల క్యాన్సర్స్ కూడా వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. ఆ ఫుడ్ కలర్ దయచేసి వాడకుండా ఇలా ట్రై చేయండి. చూడండి ఒక 2 మినిట్స్ తర్వాత చికెన్ బాగా కుక్ అయిపోయింది కదా, కింద కూడా ఆ వాటర్ అనేది బాగా ఇమిరిపోయింది. ఇప్పుడు ఒక అర్ధం ముక్కలన్నీ ఎత్తి పక్కన పెట్టేసుకుని ఒక ప్లేట్లో ఇలా వేసుకున్న తర్వాత ముందుగానే మనం రైస్ ఉడికించుకున్నాం కదా, ఆ రైస్ని పైన వేసేయండి. ఈ షాజీరాలు కానీ ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కానీ పక్కా ఉండాలి దమ్ బిర్యానీకి. ఏ బిర్యానీ చేసుకున్నా అవే ఫ్లేవర్ అనేది ఎక్కువ ఇస్తుంది అనమాట. కింద పీసెస్ వేసేసుకొని దానిపైన రైస్ వేసేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేసేసుకొని చూడండి ఇందాక నేను కలుపుకున్నా కదా పాలు పసుపు, అది కూడా ఇలా వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోవాలి. దానిపైన ముక్కలు వేసేసుకొని మిగిలిన రైస్నంతా దీనిపైన వేసేసుకోవాలి. లేయర్ లేయర్గా వేసుకుంటే ఆ మసాలా అంతా రైస్కి బాగా పడుతుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. పైన కూడా ఇలా రైస్ వేసేసి అలా సన్నగా తరికిన కొత్తిమీర పుదీనా ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే ఇందాక మనం కలుపుకున్న పాలు పసుపు ఆ వాటర్ ఇందులో వేసేసుకోవాలి. అంతే అండి, ఆ ఫుడ్ కలరు వేయాల్సిన అవసరం లేదు. పైన కొంచెం నెయ్యి వేసుకొని మీకు దగ్గర ఉంటే జీడిపప్పు కూడా వేసేసుకోవచ్చు. చూడండి ఇక్కడ 60 వరకు ఉంది కదా, 2 మినిట్స్ ఒక 98 లేదా 80 వరకు వస్తే చాలు అయిపోతుంది. సిమ్లో పెట్టేసేయండి, హైలో పెట్టుకుంటే పోతుంది అనమాట. చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకొక పక్క చికెన్ కూడా రెడీ అయిపోయింది గ్రేవీ కోసం. లేదా మీరు ఇది కూడా చేసుకోవచ్చు షేర్వా. చూడండి అయిపోయిన తర్వాత చికెన్ దమ్ బిర్యానీ ఒక 2 మినిట్స్ లేదా 5 మినిట్స్ అలాగే సిమ్లో పెట్టేసి వదిలేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసిన తర్వాత ఇలా వేసుకొని తింటే దీంట్లో రైతా అన్నా లేకపోతే షేర్వా అన్నా Chicken Curry అన్నా వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. మీకు నచ్చిందా హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూడండి, చాలా సింపుల్ అనమాట. ఇలా వేసుకున్న తర్వాత 2 ఆనియన్స్ అలా కట్ చేసి వేసుకొని నిమ్మరసం పిండుకొని షేర్వా అయినా Chicken Curry అయినా లేకపోతే రైతా అయినా వేసుకొని తింటూ ఉంటే అబ్బాబా హైదరాబాద్ దమ్ బిర్యానీ ఎంజాయ్ చేస్తూ తినాలండి, చాలా బాగుంటుంది. నేనైతే సూపర్గా తింటా అది ఇంట్లో చేసుకుని. ఇంత సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి.
చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా నచ్చిందో, మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసి నాకు చెప్పండి. ఇంత సింపుల్గా హైదరాబాదీ దమ్ బిర్యానీ చేసుకోవచ్చు AMC Cookwareలో. మరి మీరు ట్రై చేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్.